ఓం నమః శివాయ. ఓం పురాణ పరబ్రహ్మణే నమో నమః. మనము ఎన్నో దైవిక అంశాలన్నీ చెప్పుకుంటూ ఉన్నటువంటి సందర్భంలో ఈ రోజున అష్టదిక్పాలకుల గురించి చెప్పుకుందాము. అయితే అష్టదిక్పాలక తత్వం ఎలా ఉంటుందంటే, మన ప్రకృతిలోని మన చుట్టూ కూడా 8 దిక్కులు ఆవహించి ఉంటాయి. అలాగే భూమి ఒక దిక్కు, పైన అంతరిక్షం, మొత్తం దశ దిక్కు దిశలు అంటూ ఉంటారు. కానీ ప్రధానంగా అష్టదిక్పాలకులకి కూడా ఒక్కొక్క దిక్కుకి ఒక్కొక్క దైవం అధిష్టానమై ఉంటుంది. ఒక్కొక్క దిక్కుకి ఒక్కొక్క శక్తి ఉంటుంది. ఒక్కొక్క దిక్కుకి ఒక్కొక్క వైబ్రేషన్స్ ఉంటుంది. అవన్నీ మనం ఒక్కొక్కటి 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 చెప్పుకుందాము. ఈస్ట్కి ఎవరుంటారు, వెస్ట్కి ఎవరుంటారు, సౌత్కి ఎవరుంటారు, నార్త్కి ఎవరుంటారు, ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం ముందు రాబోయే వీడియోలో చెప్పుకుందాం. అయితే ప్రధానంగా మన చుట్టూ ప్రకృతిలోని నవగ్రహాలు ఏ రకంగా ఉంటాయో, నక్షత్రాలు ఏ రకంగా ఉంటాయో, సూర్య చంద్రాదులు ఏ రకంగా ఉంటారో, భూమండలం ఏ రకంగా ఉంటుందో, జలరాశులు ఏ రకంగా ఉంటాయో, పంచభూతాలు ఏ రకంగా ఉంటాయో, అలాగే అష్టదిక్పాలకులు కూడా ఆవహించి ఉంటారు. ఆ అష్టదిక్పాలకులకి ఏమిటయ్యా దీన్ని అన్నప్పుడు ఒకటి ఒక సింపుల్ ఒక మంచి రెమెడీ ఏమిటయ్యా అంటే, ప్రతిరోజు పూజ ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత చక్కగా ఆత్మ ప్రదక్షిణం చేసి చుట్టూ ఉన్నటువంటి దిక్కులకి దండం పెట్టుకుంటే వాళ్ళు సంతృప్తి పడిపోతూ ఉంటారని చెప్పి శాస్త్రవచనము. అందువల్ల అష్టదిక్పాలకులకి సంబంధించినటువంటి అనేక మంత్రాలు ఉంటూ ఉంటాయి. పోనీ అవన్నీ వచ్చినా రాకపోయినా కనీసము ఆ ఒక్క దిక్కులన్నాటికి చూస్తూ ఆత్మ ప్రదక్షిణం చేసుకోవడం వల్ల మన అంతరంగంలో ఉన్నటువంటి భగవంతుడు ఒక ఆరాధన చేసిన విధంగా అవుతూ ఉంటుంది. అలాగే చుట్టూ ఉన్నటువంటి ఒక మన చుట్టూ ఉన్న అష్టదిక్పాలకుల్ని కూడా ఆరాధన చేసినటువంటి ఫలం మనకి దొరుకుతుంది. కాబట్టి ఆత్మ ప్రదక్షిణం చేసుకుంటూ ఉండాలి. అలాగే ఆయా దిక్కుని చూసి ఆయా ఇప్పుడు కొన్ని మనం రాబోయే ఒక సంచికల్లోనే చెప్పుకుంటూ ఉంటాము. ఏ దిక్కుకి ఎలాంటి ఎలాంటి శక్తి ఉంటుంది, ఏ దిక్కుకి వెళితే ఏ రకంగా ఉంటుంది, ఏ దిక్కులో ఏది పెట్టుకోవాలి, ఏ దిక్కుకి అనుష్ఠానమై ఉంటుంది, ఆయా డైరెక్షన్స్ని ఎలా ఎలా ఉపయోగించుకోవాలి, ఇవన్నీ కూడా మనము రాబోయే ఒక వీడియోలో చెప్పుకుంటూ ఉంటాం. ప్రధానంగా ఏ అష్టదిక్కులకి కూడా ప్రభావం ఎలా ఉంటుందయ్యా అంటే, పూర్వ దిక్కుకి ఇంద్రదేవుడు ఉంటాడు, ఆగ్నేయంలోని అగ్నిదేవుడు ఉంటాడు, అలాగే దక్షిణంలోని యమధర్మరాజు ఉంటాడు, అలాగే నైరుతిలో నిరుతి దేవుడు ఉంటాడు, అలాగే పశ్చిమంలోని అంటే వెస్ట్ ఫేసింగ్లోని వరుణుడు ఉంటాడు. అలాగే వాయువ్యంలోని వాయుదేవుడు ఉంటాడు. అలాగే ఉత్తరంలో కుబేర భగవానుడు ఉంటాడు. అదేవిధంగా ఈశాన్యంలో సాక్షాత్ ఈశానేశ్వరుడు ఉంటాడు. ఇలాంటివన్నీ ఉంటాయి మనం అష్టదిక్కులకి సంబంధించినవి. అవన్నీ మనం ముందు ముందు అన్నీ చెప్పుకుందామండి. కాకపోతే ఒకటి ఏంటంటే మనల్ని మించినటువంటి అతీంద్రియ శక్తులు కాబట్టి వాటికి కూడా నమస్కారం చేసుకోవడం వల్ల మన పనులన్నీ కూడా సుగమం అవుతూ ఉంటాయి. అంత శక్తివంతమైనటువంటి దేవుళ్ళు ఈ అష్టదిక్పాలకులు. ఓం అష్టదిక్పాలక దేవతాభ్యో నమః. ఓం శాంతి శాంతి శాంతి.